మెంతులు గింజలు ఉంటాయి, మెంతులు అవి గింజలు ఉంటాయి. మీరు ఏం చేయాలంటే, మీరు పుట్నాల పప్పు ఒక 100 గ్రాములు తీసుకోవాలి. మెంతుల గింజలు మీరు ఒక 50 గ్రాములు తీసుకోవాలి. ఇవి రెండు డ్రై రోస్ట్ చేసుకొని మీరు ఏం చేయాలి, ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒక గ్రైండర్లో వేసుకోండి. 100 గ్రాములు పుట్నాల పప్పు, 50 గ్రాములు మెంతులు గింజలు, ఇవి వేసుకొని దీంట్లో సరైన మీరు కారం వేసుకోండి, కొంచెం రాక్ సాల్ట్ వేసుకోండి. కారం కూడా మీరు మిరియాల బుక్ని వేసుకుంటే ఇంకా మంచిది, కానీ మీ ఇష్టం, రెడ్ కారం కూడా వేసుకుంటారంటే వేసుకోండి. అది మంచిగా గ్రైండ్ చేసుకోండి. ఇది గ్రైండ్ చేసుకుంటే మనకు పుట్నాల పొడి అయితే తెలుసు. ఇది మెంతులు పుట్నాలు కలిసి మనం ఒక పొడి తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఇది డైలీ మీరు ఏం చేయండి అంటే, నైట్ టైం మీరు మనకు వెయిట్ కూడా తగ్గాలి, ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందంటే ఎన్నోసార్లు వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది. మీకు వెయిట్ ఎక్కువ లేదు అంటే మీరు ఇంత అన్నంలో ఒక 2 చెంచాలు ఇది వేసుకొని కొంచెం ఆవు నెయ్యి గరం చేసి వేసుకొని కలిపేసి 2 బుక్కలు తినండి డైలీ. అయితే ఏమవుతుంది, ఇప్పుడు మెంతులు షుగర్కి వాడతాం మనం, అవునా కాదా? అదే కాదు, మెంతుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఒకటి ఉంటాయి. ఆస్టియో ఆర్థరైటిస్ ఉంది అంటే అది కూడా ఫైట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది, జర నొప్పి తగ్గిస్తుంది, జర వాపు తగ్గిస్తుంది.